శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి జూలై ఆరో తారీఖున అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశులు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయడము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన phone number nine three nine one nine seven zero two six four. చాలా నమ్మకమైన గురువు గారండి. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగి తీరుతుంది. నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. నమ్మకంతో ఫోన్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది తప్పక తెలుస్తుందండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాల గురించి తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి వారికి అందరు కూడా అన్ని కష్టాలు ఉంటాయండి. కాబట్టి ఈ రాశి వారికి కూడా చాలా కష్టాలు ఎప్పుడు తెలుసుకునేవారు. కానీ చిన్నప్పటి నుండి కూడా చాలా బాధలు కూడా ఎక్కువగా పరిచయం ఉన్నాయి. చిన్న చిన్న విషయాలు కూడా గుండె బరువెక్కిపోవడము, చిన్నతనంలో జీవితాన్ని ఎక్కువగా అర్థం చేసుకున్నట్లుగా బాధలను భుజాన వేసుకొని ముందుకు సాగుతూ ఉన్నారు ఈ రాశివారు. అయితే వీరు సహజంగానే చాలా తెలివైన వారండి. తెలివితోటే చెవిలు చాలా ఒక పనిని కూడా చాలా నమ్మకంతో చేస్తూ ఉంటారు. పక్క వ్యక్తుల్ని చాలా వరకు నమ్ముతూ ఉంటారు. అయితే వీళ్ళు ఎక్కువగా ప్రేమించేటువంటి తత్వం కలిగిన వారు. ఎవరు కూడా ఏ హాని చేయకపోయినా ఎప్పుడు కూడా వీరిని కష్టాలు చుట్టుముడుతూనే ఉంటాయి. ఎవరి విషయంలోనూ చెడుగా ఆలోచించని వారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవతాకల వ్యక్తికి నా వల్ల బాధ కలగకూడదని చెప్పి అనుకుంటూ ఉంటారు. నమ్మిన వాళ్ళ చేతిలో మోసపడి తలదించినటువంటి స్థితికి వచ్చినప్పుడు కూడా వీరికి మాత్రం ఏంటంటే ఏదో ఒక విధంగా అంటే నేనైనా సరే బాధగా ఉన్నా పర్వాలేదు, కానీ ఎదుటి వ్యక్తులు నా మాత్రం నా వల్ల బాధపడకూడదని చెప్పి అనుకుంటూ ఉంటారు. చిన్న చిన్న విషయాలు కూడా బాధపడిపోతూ ఉంటారు. కొన్నిసార్లు వీరు ఎన్నో అడ్డంకులకు ఎదురైనప్పుడు కూడా ధైర్యంతో, నీతి నిజాయితీతో, ఆత్మస్థైర్యంతో ముందుకు సాగిపోయినటువంటి రోజులు కూడా లేకపోలేదు. అప్పుడప్పుడు జీవితాన్ని తిట్టి అలాగే ఏదో పాపం చేసినట్లుగా ఈ జన్మలోనో లేదంటే పోయిన జన్మలోనో ఏదైనా పాపం చేశానేమో అన్నట్టుగా వీళ్ళు దేవుని కూడా తిట్టుకుంటూ పరీక్షిస్తూ ఉంటాడేమో అన్ని గుండె లోతుల మాటలు తలెత్తూ ఉంటాయి. వీరి మనసులో అయినా కూడా మనసులో ఎక్కడో ఏదో తెలియనటువంటి క్షణాల్లో ప్రతి ఒక్కడు కూడా భగవంతుడున్నాడని చెప్పి అనుకుంటూ ఉంటారు. తెలియకపోయినా ప్రతి కష్టాన్ని కూడా గమనిస్తూ ప్రతి బాధను అర్థం చేసుకుంటూ ఉంటారు. అయితే భగవంతుడు ఎప్పుడు కూడా వీరి చుట్టూ ఉండడని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు చాలా ఎక్కువగా ఉందండి. కాబట్టి మీ జీవితంలో భగవంతుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడని చెప్పి మీరు కూడా నమ్మండి. మీరు ఎప్పుడు అనుకున్నది జరగకపోవడం అయితే విచిత్రం కాదు కదా. మీరు అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోయినటువంటి మనుషులే కానీ మీరు ఏంటంటే ఒక తెలివైనటువంటి ఆలోచన రూపంలో, ఒక ఉపదేశం రూపంలో మీ జీవితం వైపు ఆ భగవంతుడు తప్పకుండా మీకు ఏదో ఒక విధంగా సహాయం చేయాలని చెప్పి వస్తున్నాడు. మీరు ఎప్పుడైనా కానీ ఒంటరిగా కూర్చొని కాసేపు ఆలోచించుకోండి. మీకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు మిమ్మల్ని ఎవరు కాపాడాడు, అలాగే ఎవరు ఏ దైవశక్తి మిమ్మల్ని కాపాడింది అంటే కొన్ని ప్రమాదాల నుండి, సమస్యల నుండి కాపాడింది అనేది మీకు బాగా అర్థమవుతుంది. కాబట్టి భగవంతుడు మీకోసం ఏదో ఒక పని చేస్తూ ఉన్నాడు. మీ అదృష్టాన్ని మలచడం కోసం మీ రాశివారు సహజంగా విశ్లేషాత్మకమైనటువంటి మంచి నియమాలను కలిగిన వారనమాట. ఆధ్యాత్మిక పరంగా భగవంతుని ఎప్పుడు కూడా ఆరాధిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి పరమేశ్వరుడు ఎప్పుడు కూడా గమనిస్తూ ఉంటాడని తెలుసుకోండి. మీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులే కాకుండా మీరు భవిష్యత్తులో పడేటువంటి ప్రమాదాలను కూడా స్వామివారు తొలగిస్తూ ఉన్నాడు. ఒక్కసారి ప్రశాంతంగా మీరు ఆలోచించుకొని చూడండి. మీరు నమ్మిన కొంతమంది అంటే ఏదో ఒక విధంగా ద్రోహం చేసి మిమ్మల్ని బాధ పెట్టేటువంటి క్షణాలు ఉన్నాయి. అయితే ఆ ద్రోహిని మీరు ఏ విధంగా గుర్తించాలనేది మీరే తెలుసుకోండి. మీ ఇంట్లో ఎప్పుడైనా కానీ ఏదో ఒక విధంగా అంటే సమస్యలో సుడిగుండాల్లో లేదంటే అర్థం కానటువంటి చిక్కుముల్లో ఇటువంటివి ఏర్పడినప్పుడు మీకు ధైర్యాన్ని ఇచ్చి మీకు ఏదో ఒక విధంగా సహాయాన్ని అందించింది భగవంతుడు అని చెప్పి తెలుసుకోండి. అయితే మీరు ఎప్పుడు కూడా ఏంటంటే ఒకరు కీడు తలపెట్టరు కాబట్టి మీకు అంతా మంచి మనుషులు కాబట్టి భగవంతుడు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాడని. కాబట్టి రేపటి రోజున మీకు ఒక అవకాశం అనేది మీ ముందుకు రాబోతుందండి. ఏంటంటే చాలా రోజుల నుండి మీరు అనుకున్నటువంటి ఉంటూ ఉంటారు కదా, అంటే అబ్బా మాకు ఈ పని అయితే బాగుండాలి, ఈ పని ఎందుకు ఇంత లేట్ అవుతుంది, పెండింగ్లో పడిపోతుందని చాలాసార్లు అనుకుంటూ ఉంటాము. మేము సక్సెస్ చేయలేకపోతున్నాము ఈ పని అని చెప్పి బాధపడుతూ ఉంటూ ఉంటారు కదా. అయితే అటువంటి పనిని రేపటి రోజున మీరు సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారండి. దాని ద్వారా మీకు వచ్చేటువంటి ఆనందం అనేది అంతా ఇంత కాదని చెప్పొచ్చు. మనసులో ఏర్పడినటువంటి ఆ యొక్క ఆలోచనలు అలాగే నెగిటివ్ ఆలోచనలు అన్నీ కూడా పటాపంచలైపోయి మీరు ఆ యొక్క పనిని పూర్తి చేయడం వల్ల వచ్చినటువంటి సక్సెస్ను ఆస్వాదిస్తారనమాట. అంతేకాకుండా మీ మనసును చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉంచుకోగలుగుతారు. రేపటి రోజున కుటుంబంలో మీ యొక్క విజయాన్ని ప్రతి ఒక్కరు కూడా చెప్పుకొని అందరితో కలిసి చాలా సంతోషంగా రేపటి రోజున గడపబోతున్నారు. అలాగే రేపటి రోజున మీ మనసులో ఏర్పడేటువంటి ఒత్తిడి అలాగే మానసిక పరమైనటువంటి ప్రశాంతతకు చాలా రోజులుగా దూరమయ్యామని చెప్పి బాధపడుతున్నటువంటి వారు ఈ రాశివారు. రేపటి రోజున మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణ జీవితాన్ని మీరు పొందబోతున్నారని చెప్పుకోవాలి. అది ఎందుకంటే మీరు అనుకున్నటువంటి పనులు సక్సెస్ఫుల్గా చూడడం వల్ల మీ మనసు అనేది తేలికపడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. చాలా రకాలుగా మీ జీవితం అనేది రేపటి రోజున మలుపు తిరగబోతుందని చెప్పుకోవాలి. మరి ఇంతకు ఎటువంటి సంఘటన ద్వారా ఎందుకు ఈ విధంగా మలుపు తిరగబోతుంది అనేది కూడా మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే కొన్ని పనులు జరగడం కానీ లేదంటే వ్యాపారంలో మంచి లాభం రావడం కానీ, ఒక పది రూపాయల దగ్గర వంద రూపాయలు రావటం, ఒక రూపాయి దగ్గర రావటం, ఇటువంటి లాభాలు అనేవి కూడా రేపటి రోజు మీరు చూస్తారు. చేతిలో ధనం అనేది రేపటి రోజున పుష్కలంగా ఉండబోతుంది. అంటే పుష్కలంగా ఉండటం కంటే కోటీశ్వరులు అయిపోవడం కాదండి. రేపటి రోజున మీ అవసరాలకు సరిపడా ఒకరి ముందు చేయి చాపడం కానీ అప్పుగా తీసుకునే పరిస్థితులు రాకుండా మీ చేతులు అనేది డబ్బు అనేది ఉంటుందన్నమాట. అలాగే కష్ట నష్టాల సమస్యలు కావచ్చు, ఇలా ఏదైనా ఒక విషయం గురించి రేపటి రోజున మీ యొక్క స్నేహ సన్నిహితులతో కానీ లేదంటే స్నేహితులతో కానీ చర్చిస్తారండి. ఈ విధంగా చర్చిస్తూ ఉండడం వల్ల మీ మనసులో ఏర్పడినటువంటి దుఃఖాన్ని కానీ లేదంటే మీకు ఏదైనా కొంచెం మనసుకు కొంచెం బాధగా అనిపించినటువంటి విషయాలను వారితో పంచుకొని రిలాక్స్ అవుతారు. అలాగే దైవబలం రేపటి రోజున మీకు అన్ని విధాలుగా తోడుగా ఉండబోతుంది. మీ జీవితంలో మీరు ఏదైతే కోల్పోయామని చెప్పి బాధపడుతున్నారో దాన్ని తిరిగి మరలా భగవంతుడు మీకు పునరుద్ధరించబోతున్నాడు. అలాగే మీ ముందుకు ఒక మంచి అవకాశం తీసుకురాబోతున్నాడని చెప్పుకోవచ్చు. అంటే ఏదో ఒక రూపంలో ఒక మనిషి ద్వారానో లేదంటే స్వయాన ఆ స్వామి మీకు ఏదో ఒక విధంగా సహాయాన్ని అందించడంలో మీ ముందుకు రాబోతున్నాడు అనమాట. కాబట్టి మీకు ఉన్నటువంటి ఏదైనా సమస్యలు కానీ లేదంటే బాధలు కానీ ఇవన్నీ కూడా రేపటి రోజున పటాపంచలు కాబోతున్నాయని చెప్పుకోవచ్చండి. అయితే మీపై రేపటి రోజున కొంచెం ఏదైనా లాభాలు వస్తున్నాయి, రాబోతున్నాయని చెప్పని చెప్పి ఎవరికైనా తెలిసినా లేదంటే మీరు కొంచెం మనసు ప్రశాంతంగా ఉంచుకొని సంతోషంగా ఎవరికైనా ఎదుటి వ్యక్తులు కనిపించినా ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తులకు అర్థమైపోతుంది అనమాట. అంటే మీరు ఏదో సంతోషంగా ఉన్నారు, అబ్బో ఏదో రూపాయి ఉన్నట్టుంది వీడి దగ్గర అని చెప్పి ఎదుటి వ్యక్తులు అనుకుంటారు. దానివల్ల ఏంటంటే మీకు అంటే విపరీతమైనటువంటి నరదృష్టి, నరఘోష ఇటువంటివన్నీ కూడా ఏర్పడతాయండి. మనందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఆర్థిక పరంగా కావచ్చు, లేదంటే మనకి ఏదైనా ఒక రూపాయి వస్తుందంటే ఎదుటి వాళ్ళు మనపై కుళ్ళు కుతంత్రాలతో ఎప్పుడు కూడా ఏడుస్తూ ఉంటారు. వీడు బాగుపడుతున్నాడు, వీడికి బాగా అంత వస్తుంది, ఇంత వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. అటువంటి నరదృష్టి నరఘోష మనపై తగలకుండా మన జీవితంలో మనం ఏ పని కూడా చేయలేమండి. ఇలా చాలా నలతగా ఉంటుంది. కాబట్టి మనం చేసేటువంటి పనులను కానీ లేదంటే మనకు వచ్చేటువంటి ఆదాయాన్ని కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. ఇంకా చెప్పాలంటే రేపటి రోజున ఒక స్త్రీ కారణంగా, ముఖ్యంగా ఒక స్త్రీ మీకు ఇచ్చేటువంటి ఏదైనా కానీ ఒక ముఖ్యమైనటువంటి సలహాలు కావచ్చు, లేదంటే మీరు ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పని మీద మీరు వెళ్తున్నప్పుడు మీకు ఆ స్త్రీ ఇచ్చేటువంటి సలహాలు కావచ్చు, ఇటువంటివి ఏదో ఒక విధంగా మీకు ఆ స్త్రీ మీకు ఎదురుగా రావడం కానీ ఇక ఇటువంటి ఏదో ఒక కారణం చేత మీ జీవితంలో రేపటి రోజునైతే అద్భుతమైనటువంటి ఏదో ఒక కొన్ని అవకాశాలు మీకు తలుపు తడతాయని చెప్పుకోవాలండి. ఇక అలాగే మీరు ఏదైతే చేయలేమని చెప్పి అనుకున్నటువంటి పనులు కూడా మీకు అనుకూలంగా మారిపోయే విధంగా మంచి పరిస్థితి మీకు ఎదురవబోతుంది. అది కూడా మీ యొక్క జీవితంలో మీకు ఒక ముఖ్యమైనటువంటి సంఘటన అనేది రేపటి రోజున గుర్తుపెట్టుకోండి. ఆ స్త్రీ కారణంగా ఇదంతా కూడా మీకు జరుగుతుంది. అయితే ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, లేదంటే మీ జీవిత భాగస్వామి, లేదంటే మీ కూతురు కావచ్చు, ఎవరైనా కానీ మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కారణంగా రేపటి రోజున మీకు మీ జీవితంలో కొంతమేర ఆనందం కూడా తాండవిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది కేవలం చూసుకున్నట్లయితే పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం అని చెప్పి తెలుసుకోండి. ఆ పరమేశ్వరుడి దగ్గర నుండి నడిపిస్తున్నటువంటి విధంగా ఆ స్త్రీ రాక లేదంటే ఆ స్త్రీ యొక్క నిర్ణయం పాటించడం వల్ల, లేదంటే ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో ఆనందాన్ని, రాజయోగాన్ని కలిగించేలాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశివారు స్త్రీలను ఎప్పుడు కూడా గౌరవిస్తూ ఉండండి, ఎప్పుడు కూడా అవమానపరచకండి, కిందపరచకండి. ముఖ్యంగా స్త్రీలను గౌరవించండి. అలాగే మీరు కీలకమైనటువంటి ఏవైనా కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలను అలాగే సూచనలను తప్పకుండా తీసుకోవడం మర్చిపోకండి. మరి ఈ రాశి వారికి రేపు అన్ని రకాలు కూడా అనుకూలంగా మనశ్శాంతి కూడా అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎందుకో కానీ మీలో కొంచెం మనశ్శాంతి అనేది తక్కువగా ఉంటుంది. మీరు అందరూ కూడా తప్పున్న వాళ్ళేవే అని చెప్పి అనుకోకండి. ఎందుకంటే మీరు తప్పు పనులు చేయకపోయినా చేసినా ఒకరికి డబ్బు లేకపోవచ్చు, కొంతమంది కోటీశ్వరులు ఉండొచ్చు, మధ్యతరగతి వాళ్ళు ఉండొచ్చు, ఈ రాశి వారు పేదవారు ఉండవచ్చు, రకరకాలుగా ఉంటారు. కానీ ఆ దైవానుగ్రహంతో మీకు చక్కగా అంతా కూడా ఏ ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. కాబట్టి కష్టపడి మంచి దారిని ఎంచుకోండి. కొంతమంది ఏంటంటే మీకు ఈ రాశి వారు కొంచెం బాధ కలగవచ్చు, అడగవచ్చు. అంటే ఏది చూసినా ఏ తప్పుడు మార్గంలో వెళ్ళినా సరే ఏదో విధంగా మేము ఒక మంచి పనిని అంటే చేయాలని చెప్పి అనుకుంటున్నారు. అంటే చెడు పని కూడా కాదండి, మంచి పనే చేయాలనుకుంటున్నారు, కానీ అది మంచిది కాదండి. మీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించండి, ఒక్కసారి ఆలోచించుకోండి. అలాగే మీకు ఏంటంటే మనశ్శాంతి అనేది ఎప్పుడు కూడా ఉండదు. కాబట్టి ఎప్పుడు కడుపులో ఏదో ఒక భయం, ఆలోచన, మనశ్శాంతి ఉండకపోవడం, పడుకున్న నిద్ర లేకపోవడము, ఇలాంటివి ఏంటంటే ఏదో కోల్పోయినట్టు బాధపడుతూ ఉంటాం. కాబట్టి చక్కగా ఏదైనా ఒక సోమవారం రోజున మీకు మనశ్శాంతి అనేది ఎంత కావాలో అంత వస్తుంది. సోమవారం రోజున మీరు ఏం చేస్తారంటే చక్కగా శివాలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు పన్నెండు ప్రదక్షిణలు చేసుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చక్కగా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పుకొని బిల్లపత్రాలతో అభిషేకం చేయించుకోండి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి మనశ్శాంతి కానీ, ప్రేమ కానివ్వండి, అభిమానం కానివ్వండి, ఎక్కడైతే మీరు కోల్పోయామనేది అవన్నీ కూడా మీరు తిరిగి మరలా పొందవచ్చు. దైవానుగ్రహంతో మీకు దక్కనిదంటూ ఏదీ ఉండదండి. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహంతో, ఆ తండ్రి యొక్క ఆశీర్వాదంతో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. కాబట్టి ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారటానికి ఆస్కారం అయితే ఉంటుందండి. తెలుసునా కానీ మరి కుంభరాశి జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.